30 సంవత్సరాలు ఆడ ఉండబట్టి మేము 30 సంవత్సరాలు. ఇప్పుడే ఈయనకు రేవంత్ రెడ్డికి ఇప్పుడే వచ్చింది ఈడ. మా పబ్లిక్ అంతా రోడ్ల మీద ఎన్నికనే వచ్చింది ఆయన. మేము అందుకే గెలిపించినాం ఆయనని ఓట్లేసి. ఏ పల్లె పల్లె అనుకో జనపల్లె పల్లె తగులుతుంది.
రేవంత్ రెడ్డి కొడుకుని చెప్పు తీసుకొని కొడతా. నన్ను ఆగం చేసి, నా పిల్లలను ఆగం చేసిన కొడుకు. ఆయన కడుపు మాడ, ఆ కడుపు కాల ఎందుకు వచ్చి నీ నాన్న ఉన్నమయ్యా. నా పిల్లలు రోడ్డు మీద వేసిన, పిల్లలు రోడ్డు మీద వేస్తారా? నువ్వు ఎన్నడు వస్తావో మాకు మా ఎల్ల మాకు మంచిగా వస్తుంది రా వాడుకోవు. నా పిల్లల్ని నేను ఆగమవుతున్నాను, రోడ్డు మీద పడ్డాను రా. మాకెవరు ఆదరువు లేదు. నేను కిరాయి కట్టుకోలేకపోతున్నా సార్. నా పిల్లలు ఎట్లా చదివించుకోలేదు. ఈరోజు నువ్వు వచ్చి సంపన్న పో, మీకు అంత బాగుండే మా మీద.
నువ్వు మొగోడు అయితే, నువ్వు అయ్యకు ఒక అమ్మ పుడితే ఓవైసీ అని కూర్చు, నీ అన్నని కూర్చు, అప్పుడు రావు మా దగ్గరికి. ఒక పాము చీమ చంపినంట, నేను పాము విరవిగుతున్నాను కానీ చీమలు కూడా తనని పీకేది ఏం లేదు. మాయి మాకు కావాలి, ఇండ్లైనా సరే బండ్లైనా సరే. మరి ఏ గల్లీల పండు పోయినా పెట్టనియరు, రోడ్ల మీద ఉన్నా పెట్టనియరు. నీకు ట్రాఫిక్ లేని కాడ తీసేస్తున్నావు, ట్రాఫిక్ ఉన్న కాడ తీసేస్తున్నావు. నీది ఎక్కడ రూలు? నువ్వు పబ్లిక్ ని నరిడోడి పడేది కదా గెలిచింది. ఓట్లేసుకొని నువ్వు పైన కూర్చొని మా బాధ అయినప్పుడు నువ్వు ఉంటే పీక్ ఎత్తిపోతే పీకుడుగా. మేము ఇట్లా మాట్లాడతాం, మా కడుపులు కాలుతున్నాయి. నీ పిల్లలకు మాత్రం ఇంతమంది పిల్లల కడుపుల గోచ మాత్రం కంపల్సరీ ముడుతుంది. ఆ చీటికి బయటకు రాని నా కుక్కలు ఉరికించుకొడతాం.